ప్రతి ఆడమనసు కోరుకునే అందం, ప్రతి కలకి నగల రూపం. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్ వద్ద మలబార్ గోల్డ్ డైమండ్స్ ఆడవారి కలలకు అద్దం పడేలా అధునాతన హంగులతో, నూతన డిజైన్లతో, అందరికీ అందుబాటులో ఉండే ప్రత్యేక ధరలతో నూతనంగా ఏర్పాటు చేసిన నగల విభాగాన్ని నేడు మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు ఘనంగా ప్రారంభించారు. అమ్మ ప్రేమకి గుర్తుగా, అక్కచెల్లెలు ఆనందానికి తోడుగా, భార్య గర్వంగా ధరించే ఆభరణాలుగా, ప్రతి ఆడవారి హృదయాన్ని తాకేలా మలబార్ గోల్డ్ ప్రత్యేక కలెక్షన్ ఈ వీడియోలో మీరు చూస్తారు. కొత్త డిజైన్లు, స్పెషల్ ఆఫర్లు, ప్రతి ఆడవారి చిరునవ్వుకు విలువ ఇచ్చే నగలు. వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేసి మీ కుటుంబ ఆడవారికి చూపించండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మలబార్ గోల్డ్, ఆడవారి అందానికి చిరునామా.
స్పెషల్గా మా మలబార్ తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచి కలెక్షన్, ట్రెండింగ్ కలెక్షన్స్ ని అడుగుతూ ఆ ట్రెండింగ్ కలెక్షన్స్ తో పాటుగా వెళ్తూ ఉంటారు తీసుకొని. చాలా ఆనందంగా ఉంది. అండ్ స్పెషల్గా మా మలబార్ తరపున ధన్యవాదాలు sir. Thank you so much, thanks a lot. So ఎల్లప్పుడూ ఇలాగే మా మలబార్లో మీరు పర్చేస్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరు
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున మా ఆహ్వానాన్ని మన్నించి మా ఈ పునః ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులైన గంగుల కమలాకర్ గారికి, అలాగే హరిషి హరి గారికి, రాజేంద్రరావు గారికి, మా పత్రికా విలేకరులకు, కస్టమర్లకు, మా మేనేజ్మెంట్ టీం మెంబర్స్కి అందరికీ స్వాగతం అండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కరీంనగర్లో మేము రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రారంభించబడింది. ప్రారంభించినప్పటి నుంచి కూడా కస్టమర్ల మన్ననలు పొందుతూ, ఆ, దినదినాభివృద్ధి చెందుతూ, కస్టమర్స్కి నాణ్యమైన బంగారు ఆభరణాలని న్యాయమైన ధరలకు అందించాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే ఓవరాల్ సర్వీస్ని ఇంప్రూవ్ చేసే విధంగా, ఓవరాల్ అంబియన్స్ కానీ కస్టమర్ బెనిఫిట్స్ని ఇంప్రూవ్ చేసే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో మేము పునః ప్రారంభించడం జరిగింది. నార్మల్గా ఏదైనా షోరూమ్ ప్రారంభించినప్పుడు నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు మేము నార్మల్గా తీసుకుంటాము ఫర్దర్ రినోవేట్ చేయడానికి. బట్ మన కరీంనగర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మళ్ళీ మేము వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మేము మళ్ళీ తిరిగి రెనోవేట్ చేసుకొని ఇంకొక కొత్త ఫ్లోర్ యాడ్ చేసి కస్టమర్స్ ఇంకొంచెం బెనిఫిట్స్ పెంచాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరుగుతుంది.
అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో జ్యువెలరీతో పాటు పదకొండు వాగ్దానాలు మేము అందిస్తున్నామండి. అందులో భాగంగా hundred percent H U I D hallmark ఉన్న బంగారు ఆభరణాలు మాత్రమే మేము మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కస్టమర్స్కి అందిస్తాము. అంతేకాకుండా డైమండ్స్ పరంగా ఐజిఐ జిఐ సర్టిఫికేషన్ ఉన్న డైమండ్స్ని మాత్రమే మేము కస్టమర్స్కి అందిస్తున్నాము. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం బంగారం పాయింట్ ఆఫ్ వ్యూలో ఇన్సూరెన్స్. కస్టమర్స్ ఎవరైతే ఇరవై వేలు అంతకంటే ఎక్కువ పర్చేస్ చేస్తున్నారో వాళ్ళకి one year free insurance Malabar తరఫు నుంచి మేము ఇవ్వడం జరుగుతుంది. ఫైర్ కానీ థెఫ్ట్ కానీ అలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఆటోమేటిక్గా మేము ఆ, వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే పాసిబిలిటీ కూడా ఈ జ్యువెలరీ కొన్న వాళ్ళకి అందిస్తున్నాము. అలాగే ఫ్రీ మెయింటెనెన్స్, కస్టమర్స్ ఎవరైతే మలబార్లో పర్చేస్ చేస్తున్నారో ఆ జ్యువెలరీకి మలబార్ ఏ షోరూంలోకి వెళ్ళినా వాళ్ళకి ఫ్రీ మెయింటెనెన్స్ అనేది మేము అందించడం జరుగుతుంది. ఇలా మా మలబార్ ప్రామిస్ని పెంచుకుంటూ రోజు రోజుకి కస్టమర్స్కి బెస్ట్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరొకసారి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున, మేనేజ్మెంట్ తరఫున ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన గంగుల కమలాకర్ గారికి, మిగతా అతిథులకి, కస్టమర్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటామండి. Thank you.
Bridal collections ఎన్నో ఉంటాయి, ఎన్నో వెరైటీస్ ఉంటాయి. బ్రైడల్ అన్నారు, ఎప్పుడు అవే జ్యువెలరీస్ ఉంటాయి కదా అందరి మెడలోనూ అందరి దగ్గర అనుకోవద్దు. సో ట్రెండ్ని ఫాలో అవుతూ ఎన్నో కలెక్షన్స్తో స్టోర్ ఎప్పటికప్పుడు.
రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు కరీంనగర్కు మలబార్ రావడం జరిగింది. ఆ రోజు నా చేతుల మీద కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లో హాఫ్ పార్టే ఉంది. ఇక్కడ హాఫ్ పార్ట్లో అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను ఒక గోల్డ్ బిస్కెట్ కొనుక్కోవడం జరిగింది, టెన్ గ్రామ్స్. ఆ రోజు ఫస్ట్ నేనే ఆ రోజు ఇలా చేసినాం. తదనంతరము అంచెలంచెగా ప్రజల మన్ననలు పొంది క్వాలిటీ కాడ కాంప్రమైజ్ కాక ఈ సుమారు ఈ యొక్క ఏడు ఎనిమిది సంవత్సరాల్లో ఏ రోజు కూడా వారు అమ్మిన డైమండ్స్ మీద కానీ వారు అమ్మిన గోల్డ్ మీద కానీ కంప్లైంట్ రాదు ఇంతవరకు. కలర్ పోయిందనో నాణ్యత క్వాలిటీలో ప్రాబ్లం ఉందని చెప్పి ఇంతవరకు ఒక్క సింగిల్ కంప్లైంట్ కూడా రాలేదు. సో అది ఈ యొక్క క్వాలిటీకి మార్పులు మలబార్ అని. ఇప్పుడే కాదు, మలబార్ ఒక not only Telangana, దేశవ్యాప్తంగా కూడా ఎన్నో సెంటర్ మలబార్ ఉన్నది. ఈవెన్ దుబాయ్లో కూడా చాలా పెద్ద ఎత్తున మలబార్ యొక్క డైమండ్ అండ్ గోల్డ్ షోరూమ్స్ నేను చూశాను ఆ రోజు. ఎక్కడ కూడా ఇంతవరకు కూడా క్వాలిటీ పరంగా ప్రాబ్లం రాలేదు. అందుకే అంచెలంచెలుగా ఈరోజు ఎదిగి కరీంనగర్ ప్రజలు కూడా మన్ననలు పొంది ఈరోజు ఇందులో ఎక్స్టెన్షన్తో పాటు మళ్ళీ ఎక్స్టెన్షన్గా ఒక ఫస్ట్ ఫ్లోర్ కూడా ఈరోజు ఈరోజు మళ్ళీ మా నా చేతుల మీద ఇనాగ్రేట్ జరిగింది. సుమారు ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళా సెకండ్ ఫ్లోర్ ఈరోజు మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో గోల్డ్ డైమండ్తో పాటు సిల్వర్ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రతిసారి కూడా చాలా ఎక్కువ శాతం షాపింగ్ మలబార్లో చేస్తాను కాబట్టి మలబార్ అనేది నాణ్యతకు మారుపేరు, ఇక్కడ కాంప్రమైజ్ కాదు. ఈవెన్ డైమండ్స్ కూడా ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మన డైమండ్స్ రిటర్న్ ఇచ్చినా కూడా ఆ క్వాలిటీ ఎక్కడ చెక్కు చెదరదు, అంత రిమార్కబుల్ ఉన్నాయి. ఇక్కడ క్వాలిటీ పరంగా బెల్జియం నుంచి కానీ తైవాన్ నుంచి కానీ అటువంటి మంచి డైమండ్స్ కూడా యూజ్ చేసే పరిస్థితి వచ్చింది. సో ఈ డైమండ్స్ ఇటు గోల్డ్ ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా చేసే మలబార్ యొక్క, అందుకే ఈరోజు అంచెలంచెగా రెండో ఫ్లోర్ జరిగింది కాబట్టి నేను వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కరీంనగర్ పురప్రముఖులకు కూడా సంక్రాంతి పండుగ వస్తుంది, పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి ఒక నమ్మకం ఉన్న మలబార్లో మీరు పర్చేజ్ చేయండి. ఎట్టి బస్సులో చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వీళ్ళు రీప్లేస్ కూడా మీకు కనిపించాలి, ఎక్కడ రీప్లేస్ ఇస్తారు. ఇంతవరకు అలాంటి కంప్లైంట్ రాలేదు కాబట్టి వచ్చినా కూడా వాళ్ళే గ్యారంటీ ఉంటారు, వాళ్ళే రెస్పాన్సిబిలిటీ. మలబార్కు చిన్న ప్రాబ్లం వచ్చిన రెస్పాన్సిబిలిటీ వాళ్ళే కాబట్టి మరొక్కసారి మలబార్ టీంకు ముఖ్యంగా హెడ్ మిస్టర్ షానీబ్ గారు కానీ, ఫాజ్ కబీర్ గారు కానీ, మరియు షానీబ్ మరియు ఫాజ్ కబీర్ గారికి మరియు స్టోర్ టీం అందరికి కూడా, మా వికాస్ ఉన్నాడు, మా విక్కీ ఉన్నాడు, వీళ్ళతో పాటు ఇక్కడ ఉన్న పనిచేసే పిల్లలందరూ కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా పనిచేసి ప్రజలతో కస్టమర్లతో మంచిగా వారికి సర్వీస్ ఇచ్చి మంచి మన్ననలు పొంద మలబార్కు I wish you all the best. త్వరలోనే బ్రహ్మాండంగా ఇంకో ఫ్లోర్ కొనుక్కొని కరీంనగర్ ప్రజలకు ఒక క్వాలిటీ గోల్డ్, ఒక నమ్మకం, మలబార్లో కొంటే నమ్మకం అనే విధంగా మీరు క్వాలిటీ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. I wish you all the best. Thank you.